మందు సీసాల కేసు చేయబట్టి లీడర్లకు కంటి మీద కునుకు లేకుండా అయ్యింది. ఆగో ఇగో అనుకుంటా కవితక్క జైల్లో పడి నెల గడిచింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ జైల్లో పడి కూడా చాలా దినాలే అవుతుంది. బెయిల్ కొరకు ఎన్ని తీర్ల ప్రయత్నాలు చేసినా కోర్టు సార్లు మలరా పోర్రి మలరా పోర్రి అన్నట్టే చెప్తుర్రు. మరిగా ఏనాడు బయటకు వస్తారో ఏమో గాని బెయిల్ కోసం ఢిల్లీ ముఖ్యమంత్రి మామిడి పండ్లు తింటుండట. అగ్గ మామిడి పండ్లకు బెయిల్కు ఏం సంబంధం అని అనుకుంటుర్రా? ఇగో ఇది చూడుర్రి, మీకే తెలుస్తుంది.
ఎన్ని చెప్పినా ఎట్లా చెప్పినా కోర్టు సార్లు మళ్ళా పోన్రా అని లోపటికే తోలిస్తున్నారు గాని బయటికి ఇడిచే మాట ఏది ఇస్తలేరు. అయితే ఎప్పుడైనా వద్దంటారు గాని పానం బాగుంటలేదు, తీపి రోగం తిరగబెడుతున్నదంటే మాత్రం ఎవళ్ళైనా జర ఆలోచనలు చేస్తారు. అందుకే కావచ్చు మందు సీసాల కేసులో తీహార్ జైల్లో పడ్డ ఢిల్లీ ముఖ్యమంత్రి గసొంటి ఇగురమే చేస్తున్నట్టు చెప్తున్నారు ఈడీ ఆఫీసర్లు. ఏంటిదయ్యా కదా అంటే సారు దినాం జైల్లో కూకొని మామిడి పండ్లు తింటున్నాడట, ఉడుకుడుకు పూరీలు ఆలుగడ్డ కూర తింటున్నాడట. తిన్నది తినంది మేమైతే చూడలేదు గాని ఈడీ ఆఫీసర్లు మాత్రం కోర్టుకు గిట్లనే చెప్పిర్రట. కేజ్రీవాల్ ఆరోగ్యం ఎట్లున్నది, పానం మంచిగున్నదా లేదా అని కోర్టు సార్లు విచారణ చేసిర్రట. అప్పుడిగా గిట్ల ఈడీ ఆఫీసర్లు మామిడి పండ్ల కథ చెప్పిర్రట. చక్కెర రోగం ఉన్నోళ్ళు మామిడి పండ్లు తింటే మీటర్ రయ్యిన లేస్తదట, పెయ్యిల కిలోల కొద్ది చక్కెర ఉన్నట్టు చూపిస్తదట. అట్లా ఇక తీపి రోగం తిప్పల పెడుతున్నది, పానం మంచిగా లేదని చెప్పి ఢిల్లీ సీఎం జైళ్ళకేంచి బయటపడే ఇగురం చేస్తున్నాడు అన్నట్టు చెప్పుకొచ్చిర్రట ఈడీ ఆఫీసర్లు. కావాల్సుకొని మామిడి పండ్లు తింటున్నాడు అన్నట్టు ఇచ్చులు కచ్చకాయలన్నీ చెప్పిర్రట. ఇంకో దిక్కు ఏ గట్లెందుకు చేస్తాడు, తీపి రోగం ఉన్న ఆయన మామిడి పండ్లు తిని చేతులార పానాల మీదికి తెచ్చుకుంటాడా, అన్ని జూట ముచ్చట్లే అన్నట్టు గరమైనరట కేజ్రీవాల్ లాయర్లు. అందుకే ఇక అసోంటిది ఏమన్నా ఉంటే తెలుసుకునేటందుకు దినాం జైల్లో కేజ్రీవాల్ కు ఏమేం తిండి పెడుతున్నారో లిస్టు కోర్టుకు సమర్పించాలి అని జైలు ఆఫీసర్లకు ఆర్డర్ లేసిందట జడ్జి మేడం. మరిగా చూడాలి గా లిస్టు కోర్టుకి ఇచ్చినాక తెలుస్తది ఢిల్లీ ముఖ్యమంత్రి మామిడి పండ్లు తింటున్నాడా తింటలేడా, తీపి రోగం పెరిగేటంతగా తీయగా ఏం తింటున్నాడా అనేది. ఏమైనా బెయిల్ కొరకు మామిడి పండ్లు తింటున్నాడనే ముచ్చటనే భలే గమ్మతున్నది అనుకుంటారట ఇప్పుడు చాలా మంది.